హలో అండి అందరికీ, welcome to Flavors on Farm. ఏదైనా ప్లానింగ్తోనే చేయాలంటారు కదండి పెద్దవాళ్ళు, ఎందుకంటారో ఇప్పుడు అర్థమైంది.
तुम्हें सामने अंदर
రేపల్లె సంతకి వెళ్ళామండి. ఇంతకుముందు నేను చందోలు సంతలో చూపించాను కదా మీకు చేపలు, పచ్చి చేపలు, ఎండు చేపలు అక్కడ ఎంత బాగా అసలు అమ్ముతున్నారో, ఎంతెంత కుప్పలుగా పోసి అమ్ముతున్నారో, రేట్లు కూడా చాలా తక్కువ అని చెప్పాను కదా. అలాగే మాకు ఒకళ్ళు చెప్పారులేండి, రేపల్లెలో బాగుండిద్ది సంత అంటే వచ్చాము. అటు ఇటు చూస్తుంటే మొత్తం కూరగాయలే ఎటు చూసినా కానీ, కానీ చాలా నీట్గా కూరగాయలు అయితే చాలా చక్కగా అమ్ముతున్నారు. రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయండి. అయితే మనం మెయిన్ వచ్చింది దేనికి, ఎండు చేపల కోసమే కదా. చూద్దామని చెప్పి వెళ్తుంటే అసలు ఎ- ఎంత దూరం వెళ్తున్నా కానీ అన్నీ కూడా కూరగాయలు తప్ప మాకేం కనిపించట్లేదు. సరే అని చెప్పి ఒక పెద్దాన్ని కనుక్కుంటే ఇంకొంచెం ముందుకెళ్ళండి అమ్మా అని చెప్పి అన్నారనమాట. అబ్బో అని చెప్పి చాలా ఆశగా వెళ్ళాము, ఎలా ఉండిద్దో అని చెప్పి. ఎందుకంటే చందోలు సంత చూసాం కదండి, అక్కడైతే అసలు విపరీతంగా అండి, ఎటు చూసినా చేపలే చేపలు. నాకు చాలా ఇష్టం కదా వ్లాగింగ్ ఇలాంటివి చేయాలంటే. ఇంకా వెంటనే చాలా ఇంట్రెస్టింగ్గా వెళ్ళానన్నమాట. వెళ్ళి చూస్తే చాలా నిరాశ ఎదురైందనుకోండి. ఎందుకంటే అక్కడ మేము అనుకున్న దానికంటే చాలా తక్కువే ఉన్నాయండి చేపలు.
అదే
అసలు నార్మల్గా చూసారా ఇలా ఉందన్నమాట. యాక్చువల్గా ఇదంతా నిండిద్ది అని చెప్పింది, బట్ ఏంటంటే మా బ్యాడ్ లక్ అనుకుంటాను. ఇక్కడ చూస్తుంటే ఒక నలుగురు ఐదుగురు తప్ప ఎవరు కూడా కరెక్ట్గా అమ్మేవాళ్ళు లేరనమాట. అందులో వాళ్ళ దగ్గర చూస్తుంటే సరుకు కూడా ఎక్కువ లేదు, చిన్న చిన్న కుప్పలుగా పోసి అమ్ముతున్నారు.
ये क्या ले इसके?
ఇవైతే మాకు తెనాల్లో కూడా ఇదే రేటుకి దొరుకుతాయి కాబట్టి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఎలాగో వచ్చాం కదా అందుకని చెప్పి ఒక్కొక్కరిని ఇలా అడుగుతూ వెళ్ళామన్నమాట. చివరికి తీసుకున్నామనుకోండి.
పావు కేజీ
కానీ చూడండి, వీళ్ళు ఈ ఏజ్లో కూడా, ఈ ముసలి వాళ్ళు ఈ ఏజ్లో కూడా చక్కగా కష్టపడుతున్నారు.
తెనాలిలో ఎప్పుడు ఇంతేనండి.
చిన్న చిన్న కుప్పలుగా పోసి ఈ ఎండు చేపల్ని సోలలు గిద్దెల లెక్కలైతే వీళ్ళు అమ్ముతున్నారనమాట.
ఆ,
కాటా కూడా ఉందనుకోండి, ఎక్కువగా వీళ్ళు ఇలాగే అమ్ముతున్నారు.
ఎక్కడా?
ఇంట్లో వాడుకునే వాళ్ళకైతే మాత్రం పర్ఫెక్ట్ అండి.
ఆహా,
రేట్లు కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి.
పర్వానీని
అమ్ముకోవాలని వెళ్ళే వాళ్ళకి మాత్రం గిట్టుబాటు అవ్వదనుకుంటున్నా నేను.
పర్వానీని
చూడండి, ఇక్కడైతే ఎండు చేపలు, అలాగే చీలికలు, రొయ్యలు, నత్తాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూస్తుంటే కొంచెం నీట్గా చాలా బాగుంది క్వాలిటీ అని చెప్పి అడిగాము.
మళ్ళీ పట్టుకొని చూడమ్మా.
రేట్లు మాత్రం వామ్మో అనిపించింది అనమాట. ఇదేంటమ్మా ఇలా ఉంది, ఎక్కువ ఉంటారు కదా అని చెప్పి నేను అడిగినప్పుడు, మేమే నిజాపట్నం సంత నుంచి తెచ్చుకుంటామండి, ఇంకా మీకు చందోలే బెస్ట్ అని చెప్పి అన్నారనమాట. సరేలే వచ్చాం కదా అని చెప్పి వీటినైతే మా అక్క బేరం చేసింది. నాకైతే మాత్రము ఇవి బాగున్నాయని చెప్పి అనిపించి తీసుకుందాం అనుకున్నాము. ఇవి కూడా ఒక కేజీ తీసుకున్నాం అనుకోండి. అలాగే చీలికలు కూడా చాలా పెద్దగా బాగున్నాయి, అవి కూడా ఒక కేజీ తీసుకున్నాం. ఇంట్లోకే కదా చ- సరిపోతాయి.
మళ్ళీ మేము ఎండబెట్టేటప్పుడు అవి
కానీ అమ్ముకునే వాళ్ళకి మాత్రము కొంచెం చూసి తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే మాత్రం కాటాలు కూడా ఒకళ్ళిద్దరు తేడా చేశారండోయ్.
కిలో నూట యాభై.
కానీ ఓవరాల్గా మాత్రం సంత మాత్రం చాలా నీట్గా చాలా బాగుంది. పక్కాగా వెజిటేబుల్స్కి వెళ్ళే వాళ్ళ కోసం అయితే మాత్రం the best place. కానీ ఎండు చేపలు బల్క్గా తీసుకొని అమ్ముకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇక్కడికి మాత్రం విజిట్ చేయొద్దండి. నాకైతే ఎందుకో రీజనబుల్గా అనిపించలేదు, ప్రైజెస్ వైజ్గా కూడా, క్వాంటిటీ వైజ్గా కూడా.
అమ్మడానికి వంద రూపాయలు జరుగుతుంది.
మేమైతే అటు ఇటు తిరిగి ఓవరాల్గా అయితే వెనక్కి తిరిగేసామనుకోండి. ఈమె దగ్గర మాత్రం కొన్ని తీసుకున్నాము. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, మీకు ఇంకెలాంటి ప్లేసులు ఇష్టమో. నాకైతే ఇలాంటి మార్కెట్స్ ఎక్కువగా ఇలాంటి మార్కెట్స్ని నేనైతే వ్లాగ్స్గా చేసి మీకు పోస్ట్ చేస్తుంటాను.
ఈ చిన్నయ్యా
నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళాలనిపించలేదన్నమాట.
చందోల్ది పచ్చి చేపలు అవి కూడా ఉన్నాయంట.
ఇక్కడ నుంచి ఆ, పచ్చి చేపలు ఎక్కడుంటాయని చెప్పి అడిగామన్నమాట. సో అది వేరే ప్లేస్ అని చెప్పారు. అక్కడికి వెళ్దాం సరే అని చెప్పి అనుకున్నాము. ఇంతలోకి నాకైతే పండు చేపల్లో ఆ, పండుగ అంటారు కదండి, ఆ చేప కనిపించింది అనమాట.
ఇ- ఇవెంత కేజీ? రెండు వందల యాభై.
ఇవి చీలికలు, ఇవి కూడా బాగున్నాయి అన్నమాట.
ఇది లే.
సైజ్ అయితే మీడియంగానే ఉందనుకోండి. చూడండి అసలు కండ బాగుండి చాలా బాగున్నాయి అన్నమాట.
కరీమను ఏ ఏ దేకే చీలిక
ఇవి తీసుకుందాంలే అని చెప్పి అనుకున్నాను. ఇవి కూడా ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట.
ये ये सुक्का है. ये
తర్వాత అయితే పండుగ చేప కనిపించిందండి.
वो अलग है.
నాకు చాలా నచ్చింది, కానీ రేటు మాత్రం ఎక్కువ చెప్పేశారనమాట. సో అదైతే తీసుకోలేదు. ఈమె దగ్గర చేపలు ఎలా ఉన్నాయో చూద్దాము. ఇంకా అన్నీ కూడా అండి చాలా కొన్ని కొన్ని వేసుకున్నా కానీ వీళ్ళైతే క్వాలిటీ బాగుందనమాట. నీట్గా సర్దుకున్నారు. అంటే చేపల మార్కెట్ అనగానే మనకి నచ్చదు కదా చాలామందికి, స్మెల్ ఇంకా చాలా అంటే నీట్గా ఉండదని చెప్పి. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు నీట్నెస్ బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఒక పది మంది అయినా సరే ఇక్కడ అమ్ముతున్న వాళ్ళు కూడా అందరూ సేమ్ అండి. ఒక్క చోట కూడా రేటు ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాకుండా అందరూ కరెక్ట్గా ఒక మాట మీద చెప్పుకుంటున్నారనమాట. ఒకళ్ళకొకళ్ళు చక్కగా అక్కడ బాగుంటాయమ్మా, ఇక్కడ తీసుకో, ఇవైతే వేరే చోట బాగుంటాయని చెప్పి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కూడా విసుక్కోకుండా. మాకైతే ప్లేస్ బాగా నచ్చింది. కానీ ఎందుకో అండి మేము ఎక్స్పెక్ట్ చేసి అంటే చందోల్ని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాము. రేపల్లెలో ఇంకా ఎక్కువ ఉంటాయనుకున్నాము, ఎందుకంటే ఇక్కడ హార్బర్ వీళ్ళకి దగ్గర కాబట్టి. కానీ ఇక్కడికి వచ్చి చూస్తేనేమో చందోలంతా అయితే మాకు అంతగా కనిపించలేదన్నమాట. ఇంకా వేరే కూడా అలాగే చూసుకుంటూ వెళ్ళామనుకోండి. చివరికైతే మాత్రము ఇంకా బయటికి వచ్చేసేటప్పటికి ఎందుకో మళ్ళీ మాకు పీతలు కనిపించినాయి అనమాట. పీతలు కూడా లైవే, బట్ చిన్నవి ఉన్నాయన్నమాట అవి కూడా. చూడండి ఇవి అంటే కొన్ని పేర్లు కూడా నాకు తెలియవు అనుకోండి. నాకైతే నార్మల్గా తెలుసు చీలికలు, మెత్తాళ్ళు, ఇంకా ఎండు రొయ్యలు.
ఏ చీలికలు అవి?
ఎండు రొయ్యల పొట్టు కూడా బాగుందండి.
చీలికలు ఎంత?
ఇంకా సావడాలు అంటారు కదా అవన్నమాట. అన్నీ కూడా బాగున్నాయి. ఉప్పు చేపలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ముసలాం చూసారా ఎన్ని కబుర్లు చెప్పిందో మాకైతే మాత్రము చాలా బాగా చెప్పిందనమాట.
చీలికే చోనా తుమకి.
ఎక్కడ తీసుకోవాలి, అమ్ముకునే వాళ్ళకి ఎక్కడ బాగుంటుంది అని చెప్పి చాలా బాగా చెప్పింది. అసలు నాకైతే వీళ్ళ మాట తీరు అనేది చాలా బాగా నచ్చిందండి. మీరు ఇంట్లో తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడికి వెళ్ళండి. బయట దొరికే మీకంటే బయట అమ్మడానికి వచ్చే వాళ్ళకంటే కూడా వీళ్ళు చాలా అంటే చాలా తక్కువ రేట్లకి ఇస్తారు. అమ్ముకోవాలనుకునే వాళ్ళకి మాత్రం కొంచెం మార్జిన్ తక్కువ రావచ్చు.
కాబట్టి లేదు ఇళ్ళ దగ్గర కొంత అమ్ముకోవచ్చు అనుకునే వాళ్ళు రావచ్చు అనమాట.
పండుగ కరీమున్
చూసారుగా ఓవరాల్గా మార్కెట్ అయితే ఎండు చేపల మార్కెట్ అయితే ఇలా ఉంది.
ఎంతండి ఇవి?
ఈ పండుగ చూడండి, ఇవి జత ఇస్తానందండి నాకు. ఎయిట్ హండ్రెడ్ చెప్పిందనమాట జత.
ఇదా?
నేనైతే మాత్రము ఎందుకో దాని కలర్ అంతగా నచ్చలేదు.
ఈ రెండా?
సైజు కూడా కొద్దిగా చిన్నగానే ఉన్నాయనుకోండి.
ఇయా?
చూడండి ఒక్కోటి ఇలా ఉందన్నమాట. చక్కగా తీసి చూపించింది ఎలా ఉందో అనేది. పాపం నేనే తీసుకోలేకపోయాను అనుకోండి.
వచ్చి వస్తుంది, అది వస్తుంది, అడుగుతా అక్కడ తీసుకుంది. పెట్టండి, వస్తుంది. రెండు వందల అది.
మీకు ఇష్టమేనా అండి పప్పుచారులో ఉప్పు చేప? సూపర్ ఉండిద్ది కదా కాంబినేషను. పండుగబ్బ కంటే ఇంకా వేరేది ఏముండిద్ది చెప్పండి.
అలాగే.
ఉప్పు చేపల్లో హయ్యెస్ట్ మంచిగా క్వాలిటీ ఉండేది మాత్రం అదే అండి. చాలా పిండి పిండిగా మనం ఫ్రై చేసుకున్నప్పుడు నోటికి చాలా రుచిగా ఉండే పండుగబ్బ అంటే చాలామందికి ఇష్టం అనమాట. ఇంతకీ మీ ఊర్లో ఈ చేపని ఏమంటారో కింద కమెంట్ చేయండి. అసలు మీకు దొరికిద్దా, ఇంతకుముందు చూసారా అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా మీ చుట్టుపక్కల అంటే నాకు దగ్గరగా ఉండే ఏదైనా మంచి ఇలాంటి చేపల మార్కెట్ కానీ వేరే ఏదైనా మార్కెట్స్ ఇంట్రెస్టింగ్గా ఉంటే చెప్పండి.
ఏ క్యా మచ్చి కరీముని
నేను తప్పకుండా విజిట్ చేసి అక్కడ కూడా ఒక వ్లాగ్ తీస్తాను. ఇంకా ఫైనల్గా ఇక్కడికి వచ్చామండి. బయటకు వచ్చి చూస్తే ఈమె ఏదో చెప్పింది, సరేలే అని చెప్పి ఇలా కాటాలో మనకి ఈ మెత్తాళ్ళు బాగున్నాయని చెప్పి తీసుకుంటే హాఫ్ కేజీ అని చెప్పింది.
కోసా
కానీ తూసి అంటే మాకు తెలుసు కదా కిరాణా షాప్ కాబట్టి, అది మాత్రం పావు కేజీ కూడా లేదనమాట.
నక్కోలే కరీమున్ హమాకు నక్కోలే.
సో రిటర్న్ ఇచ్చేసాము, నచ్చలేదు నాకైతే. కాటా తేడా చేశారనమాట. కొంతమందే అండి ఇలా ఉంది, ఆల్మోస్ట్ అందరు కూడా పర్ఫెక్ట్గానే ఇస్తున్నారు. సో నాకైతే మాత్రం అక్కడ నుంచి పచ్చి చేపల మార్కెట్కి వచ్చాం. అక్కడ నుంచి కొంచెం దూరం అనమాట, నడిస్తే వచ్చేసాము. ఇక్కడ చూడండి ఈ చేప నియర్లీ సెవెన్ కేజెస్ ఉంది. ఈ ఈ చేప అంటే ఇంకెలాగో వచ్చాం కదా అని చెప్పి పక్కన నుంచి మొత్తం చూసుకుంటూ వెళ్ళాము. రకరకాల చేపలండి. ఈ చేపలు చూడండి మచ్చలు మచ్చలుగా ఎలా ఉన్నాయో. అన్నీ కూడా చాలా వరకు ఇక్కడ సముద్రపు చేపలు ఇవి తెలుసు కదా, చందువలు.
वो మోసా होगा, మోసా మోసా
ఇవి కూడా బాగుంటాయంట ఫ్రైగా అయితే. ఈ నల్లగా ఉన్న చేపలు అయితే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయని చెప్పారు. మేము తీసుకోలేదనుకోండి, కానీ నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేస్తాము. ఈ చందవల్ని ఇలా ఇచ్చిందనమాట. వీళ్ళ దగ్గర అన్నీ కూడా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. క్లీన్ చేసే వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారండి. కొంతమంది దగ్గర అయితే డిజిటల్ క్యా కాటాలు ఉన్నాయి, కానీ కొంతమంది దగ్గర మాత్రం ఇలాంటి కాటాలే ఉన్నాయండి. ఇవి పాతకాలంలో యూజ్ చేసేవాళ్ళు కదా. ఈ చేప మాత్రం చాలా బాగుంది, ఫ్రెష్గా ఉందన్నమాట. మరి దీని పేరేదో చెప్పారు. ఇంక ఇలా చూసుకుంటూ వెళ్ళాము.
కరీముని
మిగతా మొత్తం కూడా ఇంతేనండి. అన్నీ చేపలు అమ్మేవి, ఇక్కడే క్లీన్ చేసేవి.
బొచ్చాని కంటన్ని
కాకపోతే ఎన్నో అనుకోబాకండోయ్, ఇవి కూడా ఒక పది పదిహేను షాపులే అండి.
దో మిలా
ఇక్కడ కూడా క్లీన్ చేసేవాళ్ళు జెంట్స్, లేడీస్ అందరు కలిసి. అంటే ఎండు చేపలు కంటే కూడా ఎం ఇవి పచ్చి చేపల దగ్గర అయితే బాగుందన్నమాట. ఇంకా అన్నిటికంటే నాకు బెస్ట్ అనిపించింది ఏంటంటే రొయ్యలండి. రొయ్యలు మాత్రము మంచి సైజులో చాలా బాగున్నాయి. ఇక్కడ చూశానండి, రొయ్యలు చాలా బాగున్నాయి. ఈ టైగర్ రొయ్యలు వచ్చేటప్పటికి నాలుగు వందలు చెప్పారు. బాగున్నాయి కదా చూడ్డానికి, చాలా బాగున్నాయి అన్నమాట.
కేజీ ఎంతండి ఇవి? కరీమున్ చార్ సో గతే కేజీ, చార్ సో గతే బొచ్చని కేజీ బాకెత్తా
కిలో ఎంత చెప్తున్నా? నాలుగు వందల.
వస్తావా?
ఇంకా బయటికి వచ్చిన తర్వాత చూస్తే ఈ చేపలు ఇంకా ఈ రొయ్యలు కనిపించినాయి.
జిందే
దగ్గరికి వెళ్ళి చూసానా అన్నీ కూడా బతికే ఉన్నాయండి.
జిందే చెయ్యే.
అన్నీ బతికే ఉన్నాయి ఏంటా అని చెప్పి నేనైతే షాక్ అయ్యాను, ఎంత రేట్ చెప్తారో అని.
నాకు నాకు
కానీ లోపల చెప్పినంత రేటేనండి.
అదే
అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఫ్రెష్గా అవి ఎగురుతున్నాయి. చూడ్డానికి చాలా సరదాగా ఉంది.
జింది. అరే జిందే కోరే
అంతేకాదు నేను తాతగారిని అడిగినప్పుడైతే ఇంతకంటే మంచిగా అంటే మనకి ఎక్కువలో తీసుకోవాలంటే ఎక్కడ అని చెప్పి అడిగినప్పుడైతే తాతగారు కూడా నిజాంపట్నమే చెప్పారనమాట. సో ఇంతగా చెప్తున్నారు కాబట్టి ఇవాళైతే ఖచ్చితంగా వెళ్దామని డిసైడ్ అయిపోయాము. ఇక్కడి నుంచి నేను నిజాంపట్నంకి వెళ్ళి అక్కడ హార్బర్ చూపించే వీడియో నేను పోస్ట్ చేస్తాను. సో మీరైతే ఫ్రెండ్స్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకైతే తప్పకుండా వస్తాయి. మిస్ చేసుకోకుండా అయితే చూడండి, లైక్ చేయండి. ఇంతకీ నా వ్లాగ్ అయితే ఎలా ఉందో మీరైతే కింద కమెంట్ చేయడం అసలు మర్చిపోద్దు ఫ్రెండ్స్.
जिंदे है क्या पापा?
ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మంచి సపోర్ట్ ఉంటుంది కాబట్టి చూస్తున్నారండి ఫ్రెండ్స్, ఎక్కువ మంది చూస్తున్నారు వీడియోస్, బట్ లైక్స్ మాత్రము చాలా తక్కువే వస్తున్నాయి.
हाँ जिंदे है। क्या को बोलती
ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్లే ఇంకా మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా.
सरक खाजा।